అబ్బా అది ఆపేసేవి అంటే ఆ సౌండ్ వెళ్ళిపోతే నిద్రపడతా అవుదు వింటుంటే నాకు నిద్ర పట్టదు పని పనిదే ఆ పక్క బెడ్ రూమ్ లో పడుకో అలా చెరువు గదిలో పడుకోబట్టి పెళ్ళై పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు అబ్బా వీక్ రెస్ట్ మీద కొట్టకే ప్లీజ్ ఈ ఒక్క రోజు కూపిక పట్టవే నేను నిద్రపోయిందాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో ప్లీస్ రిజర్వేషన్ లేనంత దింపండి మీ కనేయ చెప్పేది రిజర్వేషన్ లేనంత దింపండి నో సీట్ నో బెడ్ అలా చెప్తుంటే అర్థం చేసుకోనంటే ఏంటా దోస్ చేస్తారు ఎక్కడికి ఇస్తారుయా నా మీద ఎక్కడ నా మీద ఎక్కడ చెప్తుంటే అర్థం చేసుకోరంటే వికండి దేయ్ దేయ్ నాయనా బాబు ఇదుగో పక్కరికి ట్రై చేసుకుంటే పక్కరికి ట్రై చేసుకుని ట్రై చేసుకోండి అదే చెప్తాం అర్థం చేసుకోరంటే బాబు మీ కనేయ చెప్పేది అర్థం చేసుకో కావరేట అరే చెప్తుంటే అర్థం చేసుకోరా నా ఎత్తరే ఎక్కడ నాకే బెర్తలకి నేను అర్థం చేసుకోరండి అరే చూసుకొస్తాను అరే అలా ఎల్లండే బాబు ఎల్లండే ఈ యాభై రూపాయలు తీసుకుని నాకు ఎలాగైనా భర్త ఇవ్వండి సార్ ఏంటనే మొహాడు పెట్టేస్తారు పట్టించు అప్పుడు పెట్టండి ఎక్కండి ఏమిటండి ఇది ఎక్కండి ఎక్కుతున్నారా ఎక్కండి అది ఎక్కి శుభ్రంగా పడుకోండి నేను క్లాస్ వెళ్ళిపోతాను పడుకున్నాను అండి పడుకున్నారు కదా చల్లో ఇవి జాగింగ్ ఎలా చేస్తుందిరా బాబు మనవలగా హలో స్వాతి గారు గుడ్ మార్నింగ్ మీకోసం ఇక్కడ వెయిటింగ్ అవును నా సైకిల్ తెచ్చారా ఆ లేదండి దాని గురించి డిస్కస్ చేద్దాం వచ్చాను జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి ఆ అన్నట్టు మీరు పరిగెత్తగలరా బాలేవరే మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ ఆ పదండి కమ్ ఆన్ పదండి మీ సైకిల్ ని పెద్ద మెకానిక్ షాప్ లో ఇచ్చానండి దానికి చైన్ తెగిపోయిందట తెగితే వేయించండి మామూలుది కాదండి సూపర్ క్వాలిటీది వేయమన్నాను కానీ శివా సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టు తిరుగుతున్నారట అందుకని బోల్డ్ అంత డిమాండ్ గా ఉంది రెండు రోజులు ఆగిన తర్వాత మీది వైజాగ్ కదండి చూసారా ఎలా కనిపెట్టేశాను పెద్దవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ చాంపియన్ అయి ఉండాలి ఉండదు చూసారు ఎలా కరువు మీకు చాలా ఆయస్ వస్తున్నట్టుంది కూర్చోండి సాంగ్స్ అండి తీసుకోండి థ్యాంక్స్ అండి ఏమైందండి ఇది టీ అవునండి సారీ అండి నేను కాఫీ తప్ప టీ తాగను ఇది మామూలు టీ కాదండి మసాలా టీ మసాలా టీయా ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలో వేస్తారా ఆ మసాలా కాదండి దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది అదే కాఫీ ఉందనుకోండి కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది ఏంటలా చూస్తుండిపోయారు తాగండి ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు అయితే ఎవరిన చెప్పుకోండి మీరు ఒక డాక్టర్ నౌ హాస్పిటల్ లో నర్సు నౌ నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని కాఫీ సారీ ఇవాళ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది ఏం మంచిది